నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో భాగస్థుల మధ్య భిన్నమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అవి అభిప్రాయ భేదాలుగా మారకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. చిన్నపిల్లల యొక్క చదువుల విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఉద్యోగపరంగా నూతనమైనటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. సంఘపరంగా, కుటుంబ పరంగా కృషికి తగినటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వారు మానసికమైనటువంటి సంఘర్షణను ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని రకాల అవసరాలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ప్రేమ సంబంధమైనటువంటి, అభిమాన సంబంధమైనటువంటి సభ్యుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు అనుకున్న కార్యక్రమాలను పూర్తి చేస్తారు. పెద్దవారి యొక్క గౌరవాలను కూడా పొందుతుంటారు. నాయకత్వ లక్షణాలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రణాళికలను ఏర్పాటు చేసుకుని వాటిని సాధించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు ఎదుటివారికి ఏమాత్రం ముందు వెనక ఆలోచించకుండా శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. సౌకర్యాల విషయంలో ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. క్రీడా సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. సమాచార రంగంలో ఉన్నటువంటి వారు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ నూతన విషయములపైన అధ్యయనం చేయటం ద్వారా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధి వినాయక స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది. సింహరాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. అలాగే వివిధ రూపాల్లో వ్యాపారాలను విస్తరింపచేసేటటువంటి ఆలోచనలు చేస్తుంటారు. దంపతుల మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు మరింత బలపడుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో వైరవ భావాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో మార్పునకు సంబంధించినటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురు అష్టక స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. చేపట్టిన పనులు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. అభివృద్ధితో కూడినటువంటి చర్చలుంటుంటాయి. వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలుంటాయి. వేరు రూపాలలో కుటుంబ వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసం మీరు అవలంబించేటటువంటి కొన్ని పద్ధతులను కూడా మార్చుకోవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ గోపాలకృష్ణ స్వామి వారి దశావతార స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు ఈరోజు తాము అనుకునేటటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తారు. సమస్యల్లో ఉన్నప్పుడు చాకచక్యంగా వ్యవహరించగలుగుతారు. కొన్ని సందర్భాల్లో తొందరపడవలసిన అవసరాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార కార్యక్రమాలు కావచ్చు, రాజకీయపరమైనటువంటి అంశాల్లో కావచ్చు, మీ పరిమితులను దాటి వ్యవహరించకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామచంద్ర స్వామి వారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు పోటీతత్వాన్ని అవలంబిస్తూ ఉంటారు. ప్రారంభ సమయాల్లో పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. రాజకీయంలో ఉన్నటువంటి వారు ఇతరులను ఇబ్బంది పెట్టకుండా వ్యవహరిస్తూ ఉండాలి. అనుకున్నటువంటి లక్ష్యాలు భగవంతుడు మీకు చేరేటట్లుగా సహకరిస్తుంటారు. వేరువేరు రూపాలలో వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటుంటారు. అలాగే ఉద్యోగ జీవనంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీచక్రార్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు సహాయ సహకారాలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో కొంతమంది వ్యక్తులను కలుసుకునే సందర్భాలు మీకు అనుకోకుండా జరిగిపోతుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారి కవచమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఎదుటి వారిని చులకనగా చేసి తక్కువ చేసి మాట్లాడకూడదు. విమర్శలు ప్రతి విమర్శలు మీ గౌరవాన్ని తగ్గిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆదాయ మార్గాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ మధురాష్టకమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు ఈరోజు కుటుంబ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. దంపతుల మధ్య అనురాగం ఏర్పడుతూ ఉంటుంది. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కూడా ఉంటాయి. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు అభివృద్ధి కలిసి వస్తుంది. వేరువేరు రూపాలలో ఆర్థికపరమైనటువంటి లక్ష్యాలను చేరుకుంటారు. వ్యాపారాలను విస్తరింపచేసేటటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, చతురాన్నమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వారు ఈరోజు ఒప్పంద పత్రాల మీద సంతకాలు చేసే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. నూతనమైనటువంటి నిర్ణయాల్లో కూడా తొందరపడకూడదు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వైద్యపరమైనటువంటి సలహాలు అవసరమవుతూ ఉంటాయి. రాజకీయ నాయకులకు ప్రజల మధ్య ఏమాత్రం కూడా వ్యవహారాలు తగ్గిపోకూడదు. బలమైనటువంటి అనుబంధాలు ఏర్పరచుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.